నమస్తే, welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు మానవత ఆధ్వర్యంలో సమిశ్రగూడెం జడ్పీ హైస్కూల్ నందు నిర్వహించిన కెరియర్ గైడెన్స్ కు విశేష స్పందన. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం సమిశ్రగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నిడదవోలు మానవతా స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన కెరియర్ గైడెన్స్ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో చిన్నతనంలో నుండి విద్యార్థులు నైతిక విలువలను ఏ రకంగా అలవర్చుకోవాలి, సమాజం పట్ల పెద్దల పట్ల ఏ విధంగా మెలగాలి, విద్యార్థి దశ నుండి ఉన్నత శిఖరాలకు ఏ విధంగా చేరుకోవాలి, తమకు తాము ఎదుగుతూ ఒదుగుతూ సమాజానికి ఏ విధంగా సేవ చేయాలి అనే అంశాలపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హెడ్ మాస్టర్ కె జిలానీ అధ్యక్షతన నిడదవోలు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు దారపురెడ్డి సూర్యచంద్రరావు ఆధ్వర్యంలో కో చైర్మన్ కె గాంధీ, జిల్లా కన్వీనర్ బోయపాటి రామలక్ష్మిల నేతృత్వంలో కెరియర్ గైడెన్స్ పై రాధా పుష్పవతి, కటారి శారదాదేవిలు విద్యార్థులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో మానవత తణుకు development chairman Katari Viswanatharaju, Ekkala Veerabharathi, Kommuri Satish, retired head master Krishnarao, A V Ramana, Jada Ramachandrarao, Sheikh Basha మరియు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఆ? గట్టిగా చెప్పండి. తెలుగు మన మాతృ భాష కాబట్టి మన మైండ్లో ఏ లాంగ్వేజ్ రిజిస్టర్ అయ్యి ఉంటుందంటే తెలుగు బాగా ఉంటుంది. తర్వాత నిడదవోలు మానవతా యూనిట్ డైరెక్టర్స్ శ్రీమతి కటారి శారదాదేవి గారికి, ఎక్కల వీరభారతి గారికి, తణుకు ఆ, యూనిట్ డెవలప్మెంట్ చైర్మన్ కటారి విశ్వనాథరాజు గారికి, అలాగే ఇక్కడ.
విద్యార్థులకు, టెన్త్ క్లాస్ విద్యార్థులకు మన కెరియర్ గైడెన్స్ అనేది మానవతా సంస్థ తరపున ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా శ్రద్ధగా వీరు చెప్పే ప్రతి విషయం కూడా మన జీవితానికి చాలా ఉపయోగపడే విషయాలు. అట్లాగే మేము కోరుమావిలో కూడా ఇలాగే కెరియర్ గైడెన్స్ ఒకటి కండక్ట్ చేసిన తర్వాత టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో ఆ మండలానికి మండలానికి ఫస్ట్ వచ్చాడు ఒక విద్యార్థి, రాజేష్ అనే అబ్బాయి. మూ నాలుగు వందల డెబ్బై నాలుగు మార్కులు తెచ్చుకున్నాడు. అతన్ని మళ్ళీ మానవతా సంస్థ తీసుకొచ్చి వారికి, వారి తల్లిదండ్రులకి, తండ్రి లేడు, తల్లికి తాతగారికి వాళ్ళకి కూడా సన్మానం చేసి వారికి ఊరికే అలాగే ఉంటుంటే అందరూ కూడా తలా ఒక ఐదు వందలు తలా వెయ్యి రూపాయలు అతనికి ఆర్థిక సాయం చేసేటప్పటికి గుప్పుడు రూపాయలు అతనికి వచ్చేటప్పటికి చాలా ఆనందం ఫీల్ అయ్యాడు. ఇప్పుడు అతను వాళ్ళ అతను కూడా అవసరమైతే తల్లితో పాటు, తల్లి కూలి పనికి వెళ్తుంది, తల్లితో పాటు అబ్బాయి కూడా విశ్రాంతి టైంలో కూడా అతను వెళ్ళి కూడా అతను కూడా పని చేస్తాడు పాపం. అటువంటి అలాగ పని చేస్తూ చక్కగా చదువుకుని ఆ మండలానికే, నిడదవోలు మండలానికే ఫస్ట్ వచ్చాడు. అట్లాగే నిడదవోలులో ఒక చిన్న టైలర్ గారి అమ్మాయి ఈరోజు మన ఈస్ట్ గోదావరి డిప్యూటీ కలెక్టర్ చేస్తుంది అమ్మాయి ఇప్పుడు ప్రజెంట్. మీరు బాగా గ్రహించాలి అందరూ కూడా స్టూడెంట్స్. అలాగే కూడా మనం కూడా తల్లిదండ్రుల్ని గౌరవించి, తల్లిదండ్రుల్ని పూజించి, గురువుల్ని పూజించి, మంచి శ్రద్ధలతో చక్కగా చదువుకుని మంచి విద్యార్థులుగా తయారయ్యి, తర్వాత మంచి ఎంప్లాయీస్గా తయారయ్యి, మంచి భవిష్యత్తులో మంచి స్థాయికి ఎదిగి, అట్లాగే ఈ మానవత కూడా ఇక్కడ మానవత ఉంది మాకు ఇలాగా ఇన్ని విషయాలు మాకు చెప్పడం వల్ల మేము ఇంత వృద్ధిలోకి వచ్చామనేది మీరు గ్రహించి ఈ మానవతా సంస్థను కూడా మీరు పెద్ద అయిన తర్వాత ఇంకా పది మందికి సాయం చేయడానికి ప్రయత్నం చేస్తారని ఈ మానవతా తరపున ఒక ప్రెసిడెంట్గా మీ అందరికీ కూడా అభినందిస్తూ, మీ అందరినీ కూడా దీవిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
పేరు బోయపాటి రామలక్ష్మి. నేను మానవతా జిల్లా కన్వీనర్గా పనిచేస్తున్నాను. మరి ఈ మానవతా ద్వారా అనేక సేవా కార్యక్రమాల్లో భాగంగా విద్యార్థులకు, టెన్త్ క్లాసు, నైన్త్ క్లాస్ విద్యార్థులకు కెరియర్ గైడెన్స్ కార్యక్రమంలో పాల్గొనడం అనేది మా అదృష్టంగా భావిస్తున్నాము. మరి పిల్లలందరినీ కూడా మోటివేట్ చేసి వాళ్ళు మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించి వాళ్ళు మంచి జీవన నైపుణ్యాలు పెంచుకుని మంచి కెరియర్ని ఎంచుకోవాలని కూడా మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను. అట్లాగే రాబోయే పరీక్షల్లో మీ అందరూ కూడా ఉత్తమమైనటువంటి మార్కులతో, మంచి పాస్ పర్సంటేజ్తో మీరు చదివిన స్కూల్కి, మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు కూడా గర్వకారణంగా బా బాగా మెచ్చదగిన రీతిలో మీ కెరియర్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆకాంక్షిస్తున్నాను.
Say loudly. ఇంకా.
Okay, very good, very good, very good. అయితే ఫస్ట్ మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒక విషయం మీకు ఇప్పుడు చెప్పదలుచుకున్నా. మన మైండ్లో మెమరీ అనేది ఉంటుంది. మైండ్లో ఏముంటుందండి? మెమరీ, జ్ఞాపక శక్తి అనేది ఉంటుంది. అయితే ఇందులో మనకి కొన్ని లాంగ్వేజెస్ రిజిస్టర్ అయ్యి ఉంటాయి. తెలుగు, ఇంగ్లీషు, హిందీ. అన్నిటికంటే ఏ లాంగ్వేజ్ బాగా రిజిస్టర్ అయ్యి ఉంటుందండి? తెలుగు రిజిస్టర్ అయ్యి ఉంటుంది.
మీ మానవతా సంస్థ కెరీర్ గైడెన్స్ గురించి మేడం అందరూ చెప్పారు. అండ్ మీరు మానవతా విలువలని మానవతా విలువలను మీరు అన్వయం చేసుకోవాలి. ఆ విలువలను కనుక మీరు పాటించినట్లయితే మీరు కెరీర్లో ముందుకు వెళ్ళగలుగుతారు. అందుకని పెద్దలను గౌరవించడం, మీ తల్లిదండ్రులను గౌరవించడం, టీచర్స్ని, ఉపాధ్యాయులు చెప్పిన పాఠాలని శ్రద్ధగా వినడం, ఇవన్నీ భక్తి శ్రద్ధలతో చేసుకున్నట్లయితే మీరు ముందుకు వెళ్ళగలుగుతారు. అలాగే క్రమశిక్షణ క్రమశిక్షణ ఉన్నట్లయితే మనం ఏ పని చేసినా అది అభివృద్ధిగా ముందుకు వెళ్తారు. అభివృద్ధి మీరు చదువులో ముందుకు వెళ్ళగలుగుతారు. క్రమశిక్షణ ముందుగా పాటించాలి, అది మెయిన్ ఇంపార్టెంట్. అలాగే మానవతా విలువలను కూడా మీరు పాటించినట్లయితే మీ కెరీర్లో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంది. నమస్తే.